నమస్కారాలండి. ముందుగా కొత్త వారు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈరోజు నేను మరుగు మందులో అతి ప్రధానమైన చెట్టును చూపిస్తున్నాను. అదేవిధంగా ఈ చెట్టు పేరు అడవి దొండ ఆకు అంటారు. ఈ అడవి దొండ ఆకుతో కలిగే ఉపయోగాలు ఏంటంటే భార్యాభర్తల సమస్యలు, ప్రేమికుల సమస్యలు, అదేవిధంగా కొన్ని సమస్యలతో బాధపడుతున్న వారికి ఈ అడవి దొండ ఆకుతో తయారు చేసే మందు. ఇగో చూడండి, ఈ అడవి దొండ ఆకుతో తయారు చేసే మందు ఇలా లిక్విడ్ లెక్క తయారవుతుందండి. ఈ లిక్విడ్ లెక్క తయారయ్యేది ఇది బట్టలకు కానీ, చెప్పులకు కానీ, తలకు కానీ, తల మీద కానీ, శరీర భాగాన ఎక్కడైనా పెట్టవచ్చు. ఇది పెట్టిన వెంటనే కేవలం 3 నుంచి 5 రోజుల లోపల మన మాట వినడం జరుగుతుంది. ఇది ఒరిజినల్ మరుగు మందు నాన్న, ఇది ఒరిజినల్ మరుగు మందు. చూడండి, ఇలా లిక్విడ్ లెక్క తయారవుతుంది. ఈ తయారైన లిక్విడ్ని తలకు కానీ, బట్టలకు కానీ, చెప్పులకు కానీ, శరీర భాగాన ఎక్కడైనా పెట్టవచ్చు. చూడండి, ఇది లిక్విడ్. ఇది 100కు 100% ఒరిజినల్ మరుగు మందు. చాలామంది మరుగు మందు అని ఏదో ఒక మందు పెట్టి సైడ్ ఎఫెక్ట్కి గురవ్వకండి. మనం ఇచ్చేది ఒరిజినల్ మరుగు మందు అండి. ఇది మనం ఇచ్చేది ఒరిజినల్ మరుగు మందు. కావాలనుకున్న వారు స్క్రీన్ మీద ఉన్న నంబర్కి కాల్ చేసి సంప్రదించగలరు. ఈ మరుగు మందు కాదండి, ఈ మరుగు మందులో ఇంకొక రకం ఉంటుంది, కడుపుకి ఇచ్చే మరుగు మందు. అది నెక్స్ట్ వీడియోలో చెప్పబోతున్నాము. ముందుగా ఎవరైనా చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.